పదహైదు సంవత్సరాలు ఇంట రెడ్డప్ప
నికాలే.
మీ ఊర్లో కూర్చొని పంచాయతీ కూర్చొని మాట్లాడుకొని క్లియర్ చేసుకోండి. కూర్చొని మాట్లాడుతూ మీరు కూర్చొని పంచాయతీ కూర్చొని మాట్లాడుకొని ఇది చేసుకోండి. మా మీరు వంటలు కుదిరినప్పుడు ఏం
రెడ్డప్ప
మూడు నెలలకు కట్ సరే, ఆ మూడు నెలలకి కట్టకుండా చేశారని చెప్పే పరిస్థితి ఉందో దానికి అమౌంట్ వేసింది స్క్రీన్ షాట్తో సహా మేము పెట్టాం.
ఆయన పిల్లనపట్ల
ఇలా ఇలా ఇస్తే చీటీకి పట్టుకుని ఇస్తారు. ఈ డ్వాక్రా అమౌంట్ మహిళలకు సంబంధించింది. సో మీరు డ్వాక్రా కట్టేయండి అంటే మామూలుగా రెడ్ అని వచ్చి అంటే సంఘమిత్ర వచ్చి జరిపించాల్సింది, అలా జరిపేది కాదు. ఫస్ట్ లీడర్ వాళ్ళ ఇంట్లోనే జరిగేది. సో ఆయనకి వేస్తున్నాం ఎప్పుడు అమౌంట్. సో
ఆయన ఫోన్ పే ఎందుకు చేస్తారు మీరు?
సార్
చేయకూడదు కదా.
సార్
మేమంతా బాగా ఉన్నప్పుడు సార్
విని చెప్పేది మీరు చేయకూడదు అన్నమాట.
చేయకూడదు సార్, కరెక్టే.
మీరు గ్రూప్ కార్డు కూర్చొని గ్రూప్ లీడర్ ఎవరు ఉన్నారు వాళ్ళ దగ్గర డబ్బులు కట్టి
సంఘమిత్ర వచ్చి జరిపించుకోవాలి కదా చీటీ, సంఘమిత్ర
ఫస్ట్ లీడర్
వాళ్ళ దగ్గర చేసుకోండి.
వచ్చి చీటీ జరుపుకోవాలి కదా.
ఇట్లా పంచాయతీలు అంతా అన్నీ
ఎవరు సంఘమిత్ర?
గ్రూప్ అనేది ఫస్ట్ లీడర్ ఇంట్లోనే
ఇప్పుడు ఫోన్
సంఘమిత్ర ఆయన వచ్చి జరిపి
జరిపేది.
అందరికి గ్రూప్ ఆన్లైన్ ఫోన్ పే పెట్టించాము
ఇప్పుడు ఇప్పుడు జరుగుతూ ఉండేది. ఇప్పుడు
సరే సార్,
సార్.
మూడు నెలలు నాలుగు నెలలు జరుగుతూ ఉంది.
ఇప్పుడు కొత్తగా యాప్ ఒకటి కనిపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు ఉండాలి అని చెప్పేసి ఫొటోస్ తీస్తున్నప్పటి నుంచి సో గ్రూప్కి ఆయన రావడం కానీ రావడం కానీ తీసుకోవడం కానీ జరుగుతుంది.
ఇప్పుడు ఆన్లైన్ ఫోన్ పే లోన్ అకౌంట్ direct PhonePe పెట్టించాము, వాళ్ళ ద్వారా కట్టుకోండి. చేయకూడదు అట్లా. అంటే మీరు మొబైల్ ఎంటర్ అయితే ఇట్లే ఉంటాయి సంఘాలు కూడుతాయి.
కానీ దీనికి ముందు ఆయన మాకు బంధుత్వంగా ఉండడంతో ఆయనకి వేయడం కానీ, ఆయన క్యాష్ ఉండి పెట్టుకొని ఆయన వేసుకోవడం కానీ, ఆయన బలకంగా ఎక్కువ ఉండడం వల్ల ఆయనకి వేస్తున్నాం, ఆయన చేసుకుంటున్నారు. సో మాకు ఒక లేకపోతే ఏజెంట్ చీటీలు వేయడం వల్ల, ఏజెంట్ చీటీలు జరగడం వల్ల సో ఆడ మేము ఒక నెల కట్టకపోవడం, మాకు జరగలేకపోవడం, సరే ఆయన వచ్చి మా అమ్మను కొట్టడం, దాన్ని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం, సో మళ్ళీ మధ్యవర్తులు జరగడం, దాన్ని సర్దుకుపోవడం ఆడదాకా జరిగింది.
చేయకూడదు అట్లా. ఏజెంట్ చీటీలు అంతా ఎత్తుకొచ్చాడు గబ్బు పట్టిస్తాను.
సో మేము ఆ కేసు కూడా రిటర్న్ తీసుకోలే, ఇంకా దాని గురించి మళ్ళీ పట్టించుకోను లేదు. సో దాని తర్వాత వదిలేసిన తర్వాత ఈ విషయాన్ని లోన్ తీరేంత వరకు ప్రశాంతంగా ఉండి, లోన్ తీరి ఇంకా లోన్ గురించి మాట్లాడదాం, ఇంకా రెండు లక్షలు వస్తుంది అన్నప్పుడు ఆ మొదటిగా స్టార్ట్ చేసింది కూడా ఆ వ్యక్తే స్టార్ట్ చేసి మహిళ కూడా మాట్లాడలేదు. ఆయనే వచ్చి బండి మీద కూర్చొని ఒక మాట అన్నాడు, ఏంటి ఆమె ఉండడం మాకు ఇష్టం లేదు, మీకు ఎవరికైనా ఇష్టంగా ఉంటే పెట్టుకోండి అన్నారు. తర్వాత ఆయన అనిన తర్వాత, ఎందుకంటే ఆయన
అందుకని నువ్వు కృష్ణాలు పోసుకుంటావా?
కొడుకులు కట్టుకొని కృష్ణాలు పట్టుకొని కాదు సార్.
పెద్దమ్మ ఏమ్మా, నువ్వు వస్తే నీకు సమస్య నీకు పిలిపించి మాట్లాడతాము, చేస్తాం కదా, ఇప్పిస్తాం కదా.
ఏం చేసి అందరూ ఇంకా వాళ్ళు అంతా మే వీళ్ళు అంతా ఒకటిగా అయిపోయినారు సార్. నేను ఒకటే సపరేట్. వాళ్ళు వాళ్ళు పిన్నాయి పెద్ద పెద్దాయలు అందరూ ఒకటి.
ఎవరు అంతా కృష్ణాలంతా పోసుకుంటారా? సార్తో మాట్లాడి ఇప్పిస్తాను, నీకు లోన్ అంతా ఇప్పిస్తాను. అట్లా అంతా చేసుకోకూడదు నువ్వు. నీకు కావాలంటే టైం దగ్గరకు వస్తే నీకు మాట్లాడి సార్తో మాట్లాడి నీకు లోన్లు చేపిస్తా. అట్లంతా చేసుకోవద్దు. ఇప్పిస్తాను, లోన్ ఇప్పిస్తాను. డ్వాక్రాలో చేరాడుగా నేను సార్కి చెప్తా, మాట్లాడతా.
సార్ కొంచెం అట్లా వచ్చేయండి.
నీతో పాటు మీ వాళ్ళు ఎవరు వచ్చినారమ్మా? ఎవరా?
నేను సార్.
అదే చూడు, అట్లా పిలుచుకోబోదు, అట్లా అంతా చేయకూడదు కదా.
నువ్వా?
ఏ ఏంది పిలుచుకోవాలి సార్, నేను బయట వెళ్ళిపోతాను. ఈ పాప ఆ గ్రూపును నమ్ముకొని రెండు లక్షలు అప్పు చేసుకుంది లోకల్లో.
సరే జాగ్రత్తగా భద్రం. సరేలే రా దగ్గరకు.
వాళ్ళు రెండు లక్షలు మనకు లోన్ లోన్ ఇస్తారని చెప్పినారు. ఈ దాకా తోడుకు సార్ దగ్గరికి ఆ పాప మాకు వద్దు అనేసినారు. ఇల్లులకి ఏమంటే వాళ్ళు ఎనిమిది మంది ఒకే ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు. ఈ పాప ఒకతే ఒంటరిగా ఉంది. వాళ్ళ భర్తకి నాకు గొడవలు వచ్చినాయి. ఇది మామూలు మన ఈ సీట్ సార్ ఉన్నా సార్, నేను చెప్పాను సార్, చెప్తాను
మీ పర్సనల్ గొడవలు లెక్కొచ్చి గ్రూప్ చేస్తే
సరే
సార్.
పట్టించినారు, డబ్బు పట్టించినారు.
జరిగింది.
అదే పర్సనల్ ఇదంతా.
లీడరు వాళ్ళ నా గొడవ వచ్చిన వాళ్ళ అబ్బాయి భార్య ఫస్ట్ లీడరు.
సర్లే సార్, వాళ్ళకి ఏదో చూసి ఇవ్వండి పాపం, పట్టుకుంటారులే.
ఆ పాప వాళ్ళందరినీ కన్విన్స్ చేసుకుని ఈ పాపని ఈరోజు వద్దు అని అనేస్తా ఉన్నారు.
సరే లేదు సాయం చేయండి.
ఆ పాప రెండు లక్షలు అప్పు చేసుకున్న పరిస్థితి వల్ల ఈ రోజు నా మాట కూడా పెట్రోల్ పోసుకుంటా ఉంది.
ఉండారు అందరూ వాళ్ళే ఉండారా గ్రూప్ వాళ్ళు? ఏదో చూడండి మా పాప ఎన్ని రోజులు కడతా ఉందా అప్పు ఉందా?
మేము ఎప్పుడు పదహైదు సంవత్సరాలు అయింది సార్, పదహైదు సంవత్సరాల నింటా మేము ఎప్పుడు ఏ పెండింగ్ కట్టకుండా పెండింగ్ పెట్టకుండా మేము గ్రూప్ కట్ట కట్టుకుంటూ వస్తున్నాం.
ఈయనకి ఎవరు మా గ్రూప్ లీడర్? ఎవరు వీళ్ళు?
ఆ గ్రూప్ వాళ్ళు ఎవరు మా ఎమ్మది
ఏమే ఇది ముందుసారి అదే ఈ మనిషి ఉన్నాడు రమణ అడుగు, లక్ష రూపాయలు గ్రూప్కి ఎది లేకుండా వాళ్ళు లోన్ చేసుకున్న ఫస్ట్ లీడరు. దాన్ని అడిగే దానికి ఈ రోజు మమ్మల్ని తీసేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అంతా చేయొద్దు.
ఎవరు మా వీళ్ళ గ్రూప్ మీరేనా?
ఆయన ఫస్ట్ లీడర్.
సార్ మాకే భవానీ గ్రూపు నెడింకల్లాడు వెనకల్లాడు
ఏ గ్రూపు? ఎక్కడ? ఎప్పటి నుంచి లేదు?
ఈ లోన్కి ఇచ్చేలేదంటున్నారు సార్.
ఎందుకని?
నేను కరెక్ట్గానే కట్టుకుంటున్నాను సార్.
ఎన్నేళ్ళుగా ఉండవు?
వాళ్ళు నేను ఇప్పుడు పదిహేను పదకొండేళ్ళుగా ఉన్నాను సార్.
మీకు ఆర్పీకి ఏమైనా తగాదాలు ఉన్నాయా?
మాకేం ఆడవాళ్ళకి ఏం మాకు గలాట్లు లేవు సార్.
మరి ఎందుకు ఈనారు?
ఫస్ట్ లీటర్ మొగుడు మా యజమానులు గలాట్లు ఆడుకున్నారు, దానివల్ల తీసేస్తున్నారు సార్ నన్ను.
దీంతో మొగోళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ అయినారు?
వాళ్ళు ఇన్వాల్వ్ అయినారు సార్ మేడం, మేమేం చేసేది?
ఇది ఆడోళ్ళది కదా గ్రూపు.
ఆడవాళ్ళదే మేడం, మగవాళ్ళు చెప్పినట్లు ఆడవాళ్ళు చేస్తున్నారు కదా ఇప్పుడు లోన్ ఇప్పుడు.
మొగోళ్ళు రాకూడదు కదమ్మా, మొగోళ్ళు ఎందుకు వచ్చినారు దీంట్లో?
లోన్ ఇవ్వలేదని చెప్పి అధికారులకు చెప్పినారా?
మా నువ్వు ఎన్ని సంవత్సరాలు ఉన్నామా డాక్టర్ లీడర్ లీడర్ లీడర్గా ఎన్ని?
అధికారులు నేను పదకొండేళ్ళుగా ఉన్నాను సార్. లీడర్ లేరు సార్, వాళ్ళే పదహైదేళ్ళుగా ఉన్నారు.
పదకొండేళ్ళుగా లీడర్ లేవా నువ్వు?
లేదు సార్.
కాదు, అధికారులకు చెప్తే ఏం చెప్పారు?
అధికారులు ఇంక వాళ్ళంతా ఒకటైనప్పుడు ఇంక మేమేం చేసేకి అని అంటున్నారు సార్ అధికారులు.
తీరిపోయిందా లోన్?
లోన్ తీరిపోయింది సార్. ఇది రెండో లోన్, వీళ్ళు రెండు లక్షలు ఇస్తామంటే ఏదో బాధలుగా పడుకున్నాము, ఇంత అంగడి ఇంప్రూవ్ చేసినాము, అది అంగడి వేసుకుందాము అని అనుకోని వాళ్ళు ఇచ్చేయలేదు అంటున్నారు.
మీ ఆర్పీ పేరు?
మీ ఆర్పి ఆర్పి సంఘమిత్ర.
సంఘమిత్ర రెడ్డప్ప.
ఎందుకు బాటల్లో ఏం తెచ్చినావు అది?
ఇది ఇలాదంటే పోసుకొని అంటించుకుని వస్తాను సార్ లోన్ ఇలాదంటే.
ఈరోజు ఈ భవానీ సంఘము కల్లాడు గ్రామానికి సంబంధించిన మెంబర్స్ వచ్చారు. దీనికి ముందు కూడా ఒక వారం ముందు కూడా వచ్చారు వీళ్ళు. వీళ్ళు వచ్చినప్పుడు ఏం చేశారంటే, లోన్కు ఎలిజిబుల్ వచ్చింది గ్రూపు. లోన్కు ఎలిజిబుల్ వచ్చినప్పుడు ఒక మెంబర్ని మాకు ఈ మేము అప్పిలేము, అప్పు తీసిలేము, ఈమె అప్పు తీయిస్తే ఈమె కట్టలేదు, మా మేమైతే జామీన్ ఉండలేము, మా సంఘంలో ఎవరు మేము ఉండము అనేసారు. సరే అమ్మా, మీరు ఏది క్లియర్ చేసుకోండి, కూర్చొని గ్రూప్ కూర్చొని మాట్లాడుకొని మీరు క్లియర్ క్లియర్ చేసుకోండి అమ్మా, క్లియర్ అయినాకనే లింకేజ్ పెడతానని చెప్పినాం, లింకేజ్ పెట్టిస్తాను అని చెప్పాం. సో దానివల్ల మళ్ళీ ఏం చేసామంటే, వా తొమ్మిది మంది ఒక గ్రూప్గా ఉన్నారు, ఈమె ఒకటే సపరేట్గా ఉంది. ఈమెకు మేము అప్పీలేమనేసి వాళ్ళు పదే పదే చెప్తుంటే, అమ్మ నువ్వు ఈ గ్రూప్ కట్టు కట్టినావు, బాగానే కట్టుకుంటున్నావు, వాళ్ళతో పాటు కట్టుకుంటా ఉన్నావు, ఒకటి రెండు సార్లు కట్టలేదన్నారు వాళ్ళు కూడా, లేటుగా కడతా ఉంది అనేసి. సరే అమ్మా, మీరు మీకు ఈ గ్రూప్లో పొంతన కుదిరినప్పుడు నువ్వు ఏదైనా వేరే గ్రూప్లో అయినా మంచి గ్రూప్లో అయినా చేరుకోమ్మా, వాళ్ళతో ఎందుకు ప్రతిసారి గొడవ పడుకుంటా ఉంటావు అని చెప్పాము. సరే సార్, నేను వేరే గ్రూప్లో చేరుకుంటానని వెళ్ళిపోయింది. వేరే గ్రూప్లో ఎక్కడన్నా మంచి గ్రూప్లో చేర్చాను సార్ అనేసి వెళ్ళిపోయింది. మళ్ళీ సరే ఇంక వీళ్ళు తీర్మానం రాసుకొని ఆమె అమౌంట్ అంతా కూడా ఆమెకు రావాల్సిన అమౌంట్ ఆమె గ్రూప్ అకౌంట్కి, ఆమె పొదుపు అకౌంట్, ఆమె ఇండివిజువల్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసేసారు. ఇది మళ్ళీ ఈరోజు వీళ్ళు వచ్చారు, మళ్ళీ ఆ తొమ్మిది మంది మాకు లోన్ పెట్టియండి అనేసి.
సార్ కాదు సార్, ఇప్పుడు ఆమె ఎన్ని సంవత్సరాలుగా సంఘంలో సభ్యురాలుగా ఉంది సార్?
అది విషయం. ఈమె అవి వాళ్ళు మినిట్ బుక్ చూస్తే తెలుస్తుంది. ఫస్ట్ నుండి చూసినామంటే మనకు ఎన్ని సంవత్సరాలుగా ఉంది అనేది మనకు అర్థమవుతుంది. ఇడైతే రెండు వేల పదిహేడు ఉంది, ఇరవై ఆరు పన్నెండు రెండు వేల పదిహేడుకు
మరి అన్ని అన్ని సంవత్సరాలు
వాళ్ళ పొదుపు, ఆమె పొదుపు ఎనిమిది
ఆమెది
అన్ని
వేల
రిమార్క్.
సంవత్సరాలుగా కడుతున్న ఆమె ఇప్పుడు మాత్రం కట్టదు అనేసింది.
ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఆరు రూపాయలు ఉంది.
వీళ్ళు ఎట్లా సార్ చెప్తారు?
సార్, ఒక నెల రెండు నెలలకి కట్టము అని తీసేస్తే ఎలా సార్?
ఇప్పుడు ఉండేది ఇప్పుడు పొదుపు సంఘాలు ఉండేది పేద పేదల కోసము.
తీసేసే తీసేదే తీసేయడం లేదమ్మా.
అదే లోన్ ఇవ్వడం లేదు అంటున్నారు.
లోను లోను మేమైతే అందరికీ ఏసీఎల్పి చేసాం, యాన్యువల్ క్రెడిట్ అండ్ లైవ్లీహుడ్ ప్లాన్లో చేసాం. వాళ్ళ ఫింగర్ పెట్టించి బ్యాంక్ లింకేజీకి కానీ ఏ లోన్ కానీ ఏసీఎల్పి చేసాం. ఏసీఎల్పి చేసినప్పుడు వీళ్ళందరూ బాగానే ఉన్నారు, పెట్టారు మాకు వీళ్ళు పలానా నెలలో మాకు లోన్ ఎలిజిబుల్ వస్తే మాకు అప్పుడు పెట్టేయమని పెట్టారు, అది చేసాం. సో ఇప్పుడు లోన్ ఎలిజిబుల్ లోను క్లోజ్ అయిన తర్వాత మళ్ళీ లోన్కి వచ్చినప్పుడు వీళ్ళు మనస్పర్ధలు వచ్చి వీళ్ళు గొడవ పడుతున్నారు.
అదే ఇప్పుడు ఆమె ఏమైనా డిఫాల్టర్ అంటే అది కాదు, కొన్ని కొత్తగా వచ్చిన మెంబర్ అంటే అది.
వాళ్ళ గ్రూప్ వాళ్ళు వాళ్ళు చెప్పాలి.
ఇప్పుడు ఆమె పెట్రోల్ పోసుకునింది కదా సార్, దీనికి మీరేం సార్ న్యాయం చేస్తారు?
పెట్రోల్ పోసుకోవాలంటే ఏం చెప్పాలా? పెట్రోల్ పోసుకోమని మనం చెప్పలేం.
మీరు చెప్పేవాళ్ళు కాదు సార్, దానికి ఏం మీరు యాక్షన్ తీసుకుంటారు, న్యాయం ఏం చేస్తారు ఆమెకు?
మీరు న్యాయం ఏం చేస్తారు ఆమెకి అని?
న్యాయం అంటే ఇప్పుడు వాళ్ళ గ్రూప్ వాళ్ళు వాళ్ళు చెప్పాలా, వాళ్ళ గ్రూప్ వాళ్ళు మాకు వాళ్ళు ఏం చెప్తారు మాట్లాడి వాళ్ళు డిసైడ్ చేయాలా.
ఆమెది ఏమైనా డిఫాల్ట్ ఉంది?
ఇప్పుడు ఆమె లేదు నేను వేరే గ్రూప్లో చేరుకుంటాను లేండి సార్, నాకు లోన్ ఇప్పించండి వేరే గ్రూప్లో అంటే అది ఆ పని అయినా చేయిస్తాము. నాకు ఆ గ్రూప్ వద్దు సార్, నేను వేరే గ్రూప్లో నన్ను వాళ్ళ గ్రూప్లో వేరే గ్రూప్లో సీనియారిటీ గ్రూప్ ఏదైనా ఉంటే ఆ గ్రూప్లో మేము చేరుకో వాళ్ళు ఒప్పుకుంటే ఆ గ్రూప్లో చేరి చెప్పాము.
అది ముందుగా చేస్తుంటే ఇంత దూరం వచ్చేది కాదు సార్.
అది కూడా చెప్పాము, నీకు ఇట్లా సౌకర్యం కూడా చేపిస్తామమ్మా, నువ్వు ఎక్కడ నీకు ఎక్కడ ఫెసిలిటీ ఉంటే నువ్వు ఈ గ్రూప్ను ఒప్పించుకుంటే నీకు నువ్వు ఈ గ్రూప్లో నీ నువ్వు ఈ గ్రూప్ను ఒప్పించుకుంటే ఈ గ్రూప్లోనే కంటిన్యూషన్గా, ఈ గ్రూప్ కంటిన్యూషన్ కాకూడదు అనుకుంటే నువ్వు వేరే గ్రూప్లో నేను చేరుకుంటానంటే
ఇప్పుడు ఆమెది రిమార్క్ లేనప్పుడు ఇదే గ్రూప్లో ఇవ్వచ్చు కదా సార్. ఇప్పుడు ఆమెది తప్పు లేనప్పుడు ఈ గ్రూప్లోనే ఇవ్వచ్చు కదా సార్. ఎందువల్ల వాళ్ళు అట్లా చేస్తున్నారు?
అది వాళ్ళు గ్రూప్ వాళ్ళు చెప్పాలి.
మీరు ఇప్పుడు వాళ్ళని అడిగారా?
ఇప్పుడు వాళ్ళని అడిగితే.
సార్ వాళ్ళందరూ వచ్చినారు బయట, రండి సార్ లోపల.